Hi friends, welcome back to my channel. నేను మీ నవీన్ కుమార్. ఈరోజు వచ్చేసరికి మన వీడియో చూసుకున్నట్లయితే మీకు అందరికీ ఒక చిన్న గుడ్ న్యూస్ అనమాట. మన ఛానల్కి మీరు ఆల్రెడీ తమ్ములో చూసే ఉంటారు, మన ఛానల్కి Google AdSense pin అయితే రావడం జరిగింది. ఈ పిన్ రావడానికి కారణాలు మొత్తం మీదే అనమాట. మన సబ్స్క్రైబర్స్ అందరూ మన ఇన్ఫర్మేషన్ని, మన కంటెంట్ని చూసి మన ఛానల్ని ఇంత 5K దాటిందనమాట మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కౌంట్. కాబట్టి ఆ 5K దాటినా కూడా మనకి ఇంకా ఇంత లేట్ ఎందుకు, అసలు ఇంత లేట్గా ఎందుకు Google AdSense pin వచ్చింది, అసలు AdSense pin రావడానికి నేను ఏమేమి చేసినాను, అసలు ఎంత కష్టపడ్డాను, అసలు ఎంత నన్ను నా లోపల ఉన్న మిస్టేక్స్ కానీ, నా వీడియోలు ఉన్నటువంటి ఏమైనా సౌండ్స్ వస్తే కూడా అట్లే అడ్జస్ట్ అయ్యి మీరు అందరూ చూశారు. చూసి మన ఛానల్ నుంచి ఎంతో కొంత మీకు యూజ్ అయ్యే ఉంటుంది. ఖచ్చితంగా యూజ్ అయిన వాళ్ళే మనకు 5K వచ్చారంటే మీరు అర్థం చేసుకోండి, ఖచ్చితంగా యూజ్ అయితేనే మనకు సబ్స్క్రైబర్స్ అయితే రావడం జరుగుతుంది. కాబట్టి మీ అందరూ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి నేను చాలా థ్యాంక్ఫుల్గా చెప్తున్నాను అనమాట. ఇప్పుడు మీకు Google AdSense సంబంధించిన పిన్ అయితే చూపిస్తాను, మన పోస్ట్ ద్వారా మనకైతే వస్తుంది. ఎవరైతే యూట్యూబ్ క్రియేటర్స్ ఉంటారో వాళ్ళందరికీ తెలుసు ఆ పిన్ ఎంత ఇంపార్టెంట్, అసలు దానివల్ల ఎంత యూజ్ ఉంటుంది అనేది దాన్ని చూపిస్తాను. చూడండి, ఇదే మనకు కావాల్సినటువంటి Google AdSense pin అనమాట. మనకు కావాల్సినటువంటి Google AdSense pin వచ్చింది. ఈ AdSense pin ద్వారానే మనం ఏదైనా సరే మనకు సంబంధించినటువంటి మనం చేసేటువంటి కంటెంట్కి మనకి ఏదైనా ఎర్నింగ్ స్టార్ట్ కావాలి, ఎర్నింగ్ స్టార్ట్ అయిన తర్వాత మనకు మన బ్యాంక్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ కావాలంటే ఖచ్చితంగా మనము ఈ ఐడి వెరిఫికేషన్ అయితే చేసుకోవాలి, అడ్రస్ వెరిఫికేషన్ అయితే చేసుకోవాలి. ఇది అడ్రస్ వెరిఫికేషన్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనమాట. అంటే ఈ పిన్ ఎంటర్ చేస్తేనే మనము ఆ అడ్రస్లో ఉంటున్నట్లు కన్ఫర్మ్ అయిపోతుంది యూట్యూబ్ వాళ్ళకి అనమాట. అప్పటి నుంచే మనకు డాలర్స్ అనేది వచ్చిన తర్వాత మన అకౌంట్లోకి రావడం జరుగుతుంది. ఇప్పటి నుంచి మనకు అమౌంట్ అయితే వస్తాయి అనమాట. మన అకౌంట్లోకి వచ్చేస్తాయి, మనకు యూజ్ అవుతుంది. మన ఫర్దర్గా యూట్యూబ్ ఛానల్ కోసం కానీ, నా స్టడీ కోసం కానీ, నా గురించి మన అందరి కోసం మంచిగా ఏదైనా యూజ్ చేసుకోవడానికి మనకైతే ఎర్నింగ్స్ స్టార్ట్ అవుతాయి అనమాట. దీనికి కారణం అయితే మొత్తం చెప్తున్నాను కానీ నాకు కొంచెం యూట్యూబ్ పైన ప్యాషన్ ఉంది ముందు నుంచి. ఏదో ఒక ఇన్ఫర్మేషన్, నాకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ మన యూట్యూబ్ నుంచో ఏదో వేదిక నుంచి అందరికీ నేను ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలనే ఉద్దేశంతోనే ఈ యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. దీనికి ఇంత మంచి రెస్పాన్స్ మీరు ఇస్తారని అసలు నేను ఊహించలేను. ఇంత మంచి రెస్పాన్స్ ఇచ్చిన మీ అందరికీ చాలా చాలా అసలు మాటలో చెప్పలేను. ఎంత హ్యాపీగా ఉన్నా అంటే ఈ AdSense pin రావడం నాకు ఎంత హ్యాపీనెస్ ఇచ్చిందంటే అసలు నేను చెప్పలేను. ఈ AdSense pin కూడా మనకు వచ్చి ఒక మినిమం ఒక 1 వీక్ అయితే అవుతుంది అనమాట. ఎందుకంటే మనకు రెగ్యులర్గా కొంచెం నేను బిజీగా ఉండడం వల్ల వీడియో అయితే దీని గురించి అప్డేట్ అయితే ఇవ్వాలి అంటే ఇది వచ్చిన సందర్భాన్ని మీతో షేర్ చేసుకోలేకపోయినా 1 వీక్ ముందే వచ్చింది. కానీ ఇప్పుడు ఫ్రీ ఉన్నా కాబట్టి ఈరోజు అయితే వీడియో చేస్తున్నా. అది నేను మా ఇంటి నుంచి వేరే దగ్గరికి వచ్చి వీడియో చేస్తున్నాను, ఎందుకంటే మీకు డిస్టర్బెన్స్ ఉండొద్దు, ఇది ఫ్రీగా చెప్పాలి, ఫ్రీగా మాట్లాడుకుందాం దీని గురించి అనే ఉద్దేశంతో వీడియో చేస్తున్నాను. దీనికి రీజన్ మొత్తం చెప్తున్నాను కదా, మీరే 100% మొత్తం రీజన్ అయితే మీరే. నేను వీడియో చేశాను కానీ వీడియోస్ని మీకు అంత యూజ్ అవుతాయని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. జస్ట్ నాకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ మనలాగా తెలియకుండా చాలామంది మిస్ అయ్యి ఉంటారు, వాళ్ళ ఫ్యూచర్ని అనవసరంగా రిస్క్లో పెట్టుకుంటారు. కాబట్టి మనకు తెలిసినటువంటి చిన్న ఇన్ఫర్మేషన్, ఏదో పెద్ద ఇన్ఫర్మేషన్ అయితే నేను ఏం చెప్పలేదు, జస్ట్ చిన్న ఇన్ఫర్మేషన్. దానికి గాను మనకు గూగుల్ నుంచి యాడ్సెన్స్ అయితే రావడం జరిగింది. చాలా హ్యాపీ నేనైతే, మీ వల్లనే హ్యాపీ. మన సబ్స్క్రైబర్స్ ప్రతి ఒక్కరికి నేను చాలా చాలా thank you చెప్తున్నాను అనమాట. ఇంకా మనం ముందుకు వెళ్ళాలి, మంచిగా మంచి మంచి అప్డేట్స్, మంచి మంచి జాబ్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మన ఛానల్ నుంచి అందరికీ అందిద్దామని అనుకుంటున్నాను. ఇలాగే మీ సపోర్ట్ అయితే ఖచ్చితంగా ఉండాలి. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మనం మాట్లాడుకున్నట్లయితే నాకు Google AdSense pin రావడానికి నేను ఛానల్ స్టార్ట్ చేసి ఒక 1 మంత్ అయితే మార్చ్ అయితే నేను 1 మంత్ అవుతుంది అంటే నేను 4 years కిందనే నా ఛానల్ స్టార్ట్ చేశాను. కానీ నాకు అప్పటి నుంచి ఏ కంటెంట్ చేయాలి, నేను ఏ ఇన్ఫర్మేషన్ చెప్తే జనాలు అందరూ చూస్తారు, జనాలకు నచ్చుతుంది, మన వల్ల ఏదో కొంతనో అంతనో యూజ్ ఉండాలి. కాబట్టి ఈ ఎడ్యుకేషన్ ఇన్ఫర్మేషన్ అయితే నేను సెలెక్ట్ చేసుకున్నాను. దాన్ని కూడా మీ అందరికి యూజ్ అవుతుందనే చేస్తున్నాను. నాకు ఫుల్లీ ప్యాషన్, డబ్బులు వచ్చినా రాకపోయినా ఏదైనా సరే నా లైఫ్ టైం వరకు నేను యూట్యూబ్లో నాకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్, మనకు ఎడ్యుకేషన్ సంబంధించిన ఇన్ఫర్మేషన్స్, ఇంకా ఏ ఇన్ఫర్మేషన్ అయినా సరే మనకు యూజ్ అయ్యేది, మన అందరికీ యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్నే నేను యూట్యూబ్ ఛానల్ ద్వారా అప్డేట్ ఇస్తాను. అందరికీ రెగ్యులర్గా ఫాలో అవుతున్న వాళ్ళకైతే తెలుస్తుంది. మనం ఏది టైంపాస్ కోసం కానీ ఏది చేయమన్నమాట. జస్ట్ మనకు యూజ్ అయ్యేది, మన అందరికి యూజ్ అయ్యేది, మన ఉన్నటువంటి సబ్స్క్రైబర్స్ అందరికీ యూజ్ అయ్యేది మనం చెప్తాం అనమాట నా ఛానల్ ద్వారా అయితే. ఇది మాత్రం పక్కా ఫిక్స్ కండి. ఏదో పెద్ద సాధించినట్లు వీడియో చేస్తున్నాడు అని కొందరు అనుకుంటే అనుకోవచ్చు, కానీ నాకు చిన్నదే కానీ నాకు అచీవ్మెంట్ లాగా నాకు కొంచెం హ్యాపీనెస్ అనమాట. ప్రతి ఒక్కరి లైఫ్లో ఏదో ఒక రకమైన ప్యాషన్, ఏదో రకమైనటువంటి సాధించాలనే తపన అందరికీ ఉంటుంది. నాకు చిన్నగా నేను ట్రై చేశాను అనమాట, వస్తుందా రాదా, నాకంటూ ఒక క్రియేటివిటీ ఉంది, ఆ క్రియేటివిటీ యూజ్ అవుతుందా లేదా అందరికీ, నా ఛానల్ ద్వారా మనలో ఉన్నటువంటి అందరు సబ్స్క్రైబర్స్కి ఇన్ఫర్మేషన్ వెళ్తుందా లేదా, దాన్ని స్వీకరిస్తారా లేదా అని అనుకున్నాను అనమాట. చాలా భయపడినాను, అవుతుందో కదా అంటే అందరికీ నచ్చుతుందో నచ్చుతుందో, ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుందో లేదో నాకు తెలియదు కదా, నన్ను ఎలా రిసీవ్ చేసుకుంటారో నాకు తెలియదు. కాబట్టి నేను కొంచెం టెన్షన్గానే పడ్డాను అనమాట. ఇంత దూరం వెళ్తుందని అనుకోలేదు అసలు. అంతా మీకు నచ్చి ఇన్ఫర్మేషన్ నాలో మిస్టేక్స్ని కానీ అన్నింటినీ మీరు పాజిటివ్గా తీసుకున్నారు. నాకు చాలా హ్యాపీ, అంటే ఎంత హ్యాపీ నేను మాటల్లో అయితే ఎక్స్ప్లెయిన్ చేయలేను. మీ అందరికీ నన్ను ఫాలో అవుతుంటే అందరికీ తెలిసిపోతుంటుంది. నేను వీడియో రికార్డ్ చేస్తుంటే ఇంటి దగ్గర సౌండ్స్ కానీ అవన్నీ మీరు ఏం పట్టించుకోకుండా నా వీడియోలో ఇన్ఫర్మేషన్ ఉంటే దాన్ని మీరు అందరు తీసుకొని యూజ్ చేసుకున్నందుకు నేను చాలా హ్యాపీగా అనమాట. ఇది మనకు Google AdSense అనేది నాకు 1 year కష్టపడితే నాకు ఇప్పుడు వచ్చిందనమాట. అంటే ఇంచుమించు 1 month 11 months కష్టపడితే నాకు AdSense pin వచ్చిందనమాట. మన ఛానల్లో ఆల్రెడీ మానిటైజ్ అయిపోయింది, కానీ AdSense pin వస్తేనే మనకు మానిటైజేషన్ కంప్లీట్ అయిపోయినట్లు. కంప్లీట్ ప్రాసెస్ అనేది AdSense pin వచ్చి ఎంటర్ చేసిన తర్వాతనే మన యూట్యూబ్ ఛానల్ కంప్లీట్ మానిటైజేషన్ అయిపోతుంది. మనకు ఏమైనా ఎర్నింగ్స్ రావాలన్నా అప్పటి నుంచే వస్తాయన్నమాట. నువ్వు ఎంత ఎర్నింగ్ చేసినా ఏం చేసినా AdSense pin address verification చేసుకోకపోతే నీకు వృధా అనమాట, అసలు ఏం యూజ్ ఉండదు. కానీ దీన్ని మీరు సఫలీకృతం చేశారు, చాలా చాలా thank you అందరికీ సబ్స్క్రైబర్స్కి. ఈ ఇన్ఫర్మేషన్ని ఈరోజు వీడియోలో, మన ప్రతి వీడియోలో ఏదో ఒక ఇన్ఫర్మేషన్ ఉంటుంది, కానీ ఇది ఇన్ఫర్మేషన్ కాదు, మన అందరు సబ్స్క్రైబర్స్ కోసం, సాటిస్ఫాక్షన్ కోసం ఈ వీడియో చేస్తున్నాను. మీ వల్లనే జరిగింది, మీ వల్లనే ఇది వచ్చింది. చాలా హ్యాపీగా నేను ఫీల్ అయిపోయాను. ఎందుకంటే నా లైఫ్లో చాలా చాలా మన అందరు నెగిటివ్గా చూస్తుంటారు, మన ఇన్ఫర్మేషన్ చేస్తుంటే కొందరు ఎగతాళి చేస్తూ ఉంటారు, కొందరు నచ్చుతుంది నచ్చకూడదు. కానీ మన సబ్స్క్రైబర్స్ అందరూ నన్ను చాలా హ్యాపీగా రిసీవ్ చేసుకున్నారు. చాలా చాలా సంతోషం అందరికీ. అసలు మాటలు కూడా వస్తలేవు, ఏం మాటలు అన్నా కూడా వస్తలేవు. నార్మల్గా ఏదో ఇన్ఫర్మేషన్ ఉన్నప్పుడు ఆ ఇన్ఫర్మేషన్ గురించి మాట్లాడడం ఈజీ, కానీ ఇట్లా ఏదైనా ఎక్సైట్మెంట్ మూమెంట్ గురించి మాట్లాడాలంటే అంత ఈజీ కాదు. కెమెరా ముందు మాట్లాడడం ఇంకా అంత ఈజీ కాదు. ఎవరైతే యూట్యూబ్ క్రియేటర్స్ ఉంటారో, మన ఛానల్ కొందరు ఉండొచ్చు క్రియేటర్స్, వాళ్ళకి తెలుసు దీని విలువ ఏందనేది. ఖచ్చితంగా మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఇది రావడం రీజన్ అయితే మీ అందరూ. ఇది మన అడ్రస్ వెరిఫికేషన్ సంబంధించిన పిన్ అనమాట. ఇది రావడానికి నేను డే నైట్ ఎప్పుడంటే అప్పుడు వీడియో చేసినా, ఎడిటింగ్ చేసినా, అవన్నీ చేసినా, మీరు అందరు సపోర్ట్ లేకపోతే నేను ఎంత వీడియో చేసినా ఏం చేసినా వేస్ట్ కదా. మీ అందరు యూజ్ చేసుకున్నారు ఆ వీడియోని, ఎంతో కొంత మీకు యూజ్ అయింది, అదే నాకు చాలా హ్యాపీ అనమాట. ఈ పిన్ రావడం నాకు చాలా సంతోషం. ఇది మీ ముందర చెప్పి ఇది ఓపెన్ చేద్దామని నేను ఇంకా ఓపెన్ కూడా చేయలేదు. చూడండి, ఇప్పుడు ఓపెన్ చేద్దాం మనం. ఫస్ట్ అయితే ఓపెన్ చేసిన తర్వాత దీని గురించి కొంచెం మాట్లాడుకుందాం. మీరు ఖచ్చితంగా వీడియో చూసే వాళ్ళు లైక్ చేయండి, ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ అందరికీ వీడియో షేర్ కావాలంటే ఎక్కువ మంది లైక్ చేస్తేనే సబ్స్క్రైబర్స్ అందరికీ షేర్ అవుతుంది, వీడియో సజెషన్ అవుతుంది అనమాట. అందరూ లైక్ చేయండి ఖచ్చితంగా. మన ఛానల్ ఎవరైనా కొత్తగా వస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లో ఖచ్చితంగా ఉంటుంది. ఎప్పుడు కొంచెం లేట్ అయినా పర్లేదు కానీ ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్, వ్యాలిడ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి నేను ట్రై చేస్తాను. ఫస్ట్ అయితే ఇది ఓపెన్ చేద్దాం. ఇది ఓపెన్ చేసిన తర్వాత ఇంకా కొంచెం మాట్లాడుకుందాం, దాని గురించి స్ట్రగుల్స్ కానీ మన పర్సనల్గా దాని గురించి కానీ మనం మాట్లాడుకుందాం. రావట్లేదండి. ఇది AdSense pin అనమాట. ఇది చూపించద్దు ఎవరికి, కానీ నేను నార్మల్గా జస్ట్ బ్లర్ చేస్తాను ఇది ఓపెన్ చేసిన తర్వాత. ఇదే అంటే AdSense pin అనమాట, Google AdSense pin. ఇక్కడ అనేది పిన్ ఉంటుంది అనమాట, ఇక్కడ పిన్ వస్తుంది. ఇది ఈ విధంగా ఉంటుంది అనమాట. జస్ట్ మనం AdSense అకౌంట్లోకి వెళ్ళి మనము దీన్ని సబ్మిట్ చేస్తే ఈ ఎన్ని 6 నెంబర్స్ డిజిట్స్ అయితే ఉంటుంది. ఆ నెంబర్ ఎంటర్ చేస్తే మన ఫుల్ మానిటైజేషన్ కంప్లీట్ అయిపోతుంది అనమాట. దీని గురించి పక్కన పెడితే నేను ఉండని, దీని గురించి ఎక్కువగా మాట్లాడదలుచుకోలేదు. నేను మన సబ్స్క్రైబర్స్ గురించే చాలా మంది నాకు రెగ్యులర్గా మంచిగా పాజిటివ్ కామెంట్ చేస్తారు. మీ పాజిటివ్ కామెంట్స్, మీ పాజిటివ్ లైక్స్, మీ పాజిటివ్ సబ్స్క్రైబర్స్, మీ అందరి వల్లనే మనం ఇంత దూరం అయితే రాగలిగాం అనమాట. చాలా చాలా thank you so much. అసలు ఎన్నిసార్లు చెప్పినా తక్కువనే మీ అందరికీ. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా ఇది వచ్చినందుకు. మన ఛానల్ ఇంకా మీరు వచ్చినందుకు ఎవరైనా హ్యాపీగా ఫీల్ అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీరు ఏ విధంగా దీని మన ఛానల్ గురించి కానీ మీకు ఏదైనా సరే మీకు ఏమనిపిస్తే అది కామెంట్ చేసేయండి, ఏం తప్పుగా నేను తీసుకోను. ఇంకా దీని గురించి మాట్లాడుకున్నట్లయితే ఇది యూట్యూబ్ క్రియేటర్స్కి అందరికీ తెలుసు దీని గురించి, మనం కొత్తగా దీని గురించి లాగేం చెప్పాను. కానీ ఇది రావడానికి నేను ఏం కష్టపడ్డా, అసలు ఎంత కష్టపడ్డాను దాని గురించి కొంచెం చెప్తాను చిన్నగా షార్ట్ అండ్ స్వీట్గా. చూడండి, ఇది రావడానికి మనకు మినిమం ఒక సబ్స్క్రైబర్స్కి ఛానల్ అనేది ఏదైనా సరే మానిటైజేషన్ కావాలంటే 1000 subscribers, 4000 hours watch time అయితే కావాలి. ఆ తర్వాతనే మనకు మన ఛానల్ మానిటైజేషన్కి అప్లై చేసుకుంటాం. తర్వాత అడ్రస్ వెరిఫికేషన్ అయితే AdSense create చేసుకుంటాం. ఆ విధంగా వచ్చేస్తుంది అనమాట. ఈ అడ్రస్ వెరిఫికేషన్ రావడానికి నాకు చాలా చాలా ఇబ్బంది అయింది అనమాట. ఎందుకంటే మాది విలేజ్ కదా, పల్లెటూరికి రావాలంటే కొంచెం ఇబ్బంది అనమాట. అడ్రస్ని కరెక్ట్గా ఎంటర్ చేసి పోస్ట్ మ్యాన్ని మళ్ళీ మళ్ళీ అడిగి వచ్చిందా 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 అని ఎంత ఎక్సైట్మెంట్గా అసలు ఎంత దీనికోసం ఎంత వెయిట్ చేసినంటే మన ఛానల్ మానిటైజ్ అయినా ఇంతవరకు ఒక్క రూపాయి కూడా రాలేదనమాట. అంటే వస్తుంది మనీ అనేది వచ్చేస్తుంది. మనీ గురించి నేనేం అసలు ఎప్పుడు ఆలోచించలేదు.
జస్ట్ నా ప్యాషన్ అనమాట. యూట్యూబ్లో మనమంటూ ఒక ఇన్ఫర్మేషన్ని క్రియేట్ చేసి ఇన్ఫర్మేషన్ అందరికీ షేర్ చేయాలి, అదే నా పెద్ద ప్యాషన్. నాకు ఎప్పుడైనా సరే నేను ఎంత స్ట్రెస్లో ఉన్నా ఏమున్నా సరే నా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి, లేకపోతే నా ఛానల్కి నేను ఏదో ఒక కంటెంట్ లేకపోతే ఏదో ఒక వీడియో క్రియేట్ చేసి మనకి ఏదైనా అప్డేట్ వస్తే తొందరగా చెప్పడము, ఇవన్నీ నన్ను చాలా హ్యాపీగా చేస్తాయి అనమాట. నేను ప్యాషన్తోనే చేస్తున్నా. ఎప్పటికున్నా సరే ఈ నుంచి డబ్బులు వచ్చినా రాకున్నా నా ప్యాషన్ నాకు ఇష్టం. మీ అందరికీ నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ చెప్పడం నాకు చాలా ఇష్టం అనమాట. ఆ ఇన్ఫర్మేషన్ నేను అందరికీ ఇవ్వడానికి నేను ఎప్పుడు రెడీగానే ఉంటాను. ఈ రూమ్లో నేను ఒక్కనే ఉన్నాను, మాట్లాడడం కొంచెం స్వెట్ వస్తుంది. 11 మంత్స్ కష్టపడితే ఇది మనకు యాడ్సెన్స్ అయితే రావడం జరిగింది. చాలా వాల్యుబుల్ అనమాట ఇది. అసలు యూట్యూబ్ క్రియేటెడ్ మనీ రావాలంటే ఇది AdSense address verification pin చేసుకుంటే, వెరిఫై చేసి మన యాడ్సెన్స్లో ఎంట్రీ చేస్తేనే మనకైతే రావడం జరుగుతుంది. దీనికి కారణం అయితే మొత్తంగా టోటల్గా చెప్తున్నా, క్రెడిట్ మొత్తం పోస్టు మన సబ్స్క్రైబర్స్ ఎంతమంది ఉన్నారో 5K above ఉన్నారు కదా, ఆ 5K అందరి యొక్క కాంట్రిబ్యూషన్ అయితే ఉందన్నమాట. నేను ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కానీ మీరు ఇంత మంచిగా రిసీవ్ చేసుకోవడం నేను అస్సలు ఎక్స్పెక్ట్. చాలా మంది ఉన్నారు, చాలా మంచి మంచి కామెంట్స్ పెడతారు, అన్న మీ వల్లనే మేము సీట్ పొందినాము, మీ వల్లనే మీకు ఇన్ఫర్మేషన్ తెలిసింది, thank you అని చాలా మంది చెప్తారు. నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతా. ప్రతి కామెంట్ని చూస్తాను కానీ టైం ఉన్నప్పుడు మాత్రమే రిప్లై ఇస్తాను. ఎన్ని కామెంట్స్ వచ్చినా కూడా నాకు కూడా పర్సనల్గా బిజీ ఉంది. దీని నుంచే నా లైఫ్, ఇది యూట్యూబ్ ఒకటి నా లైఫ్ కాదు, నా లైఫ్లో చాలా నేను అసలు చెప్పొద్దు, అవన్నీ ఏం చెప్పను, ఎందుకంటే అది అవసరం లేదు. మన స్ట్రగుల్స్ మనం అన్నిటి గురించి ఏడా చెప్పుకోవద్దు, ఎవరైనా సరే అది పక్కన పెట్టేసేయండి. మీ ఓన్లీ మీరు ఏమైతే ఇవ్వద్దాం అనుకుంటున్నారో సజెషన్స్ అవన్నీ ఇచ్చేసేయండి. ప్రతి ఒక్కరి లైఫ్లో ఖచ్చితంగా ఒక లో ఫేస్ ఉంటుంది, హై ఫేస్ ఉంటుంది. కానీ ఎవరు ఇంకా సపోర్ట్ లేకుండా లో ఫేస్తోని ఎదిగినప్పుడే మనకు చాలా చాలా నేర్చుకుంటాం, కష్టాన్ని నేర్చుకుంటాం, సంతోషాన్ని నేర్చుకుంటాం, బాధని అన్నింటినీ నేర్చుకుంటాం అనమాట. అవన్నీ నేర్చుకోండి అందరూ. ఎప్పుడైనా సరే దేనికోసం ఇది రాలేదు ఇది లేదు అని బాధపడకుండా మీ పని మీరు చేసుకుంటూ ముందుకెళ్ళిపోతే ఇలాంటిది ఏదో ఒకటి మనకు వచ్చేస్తుంది అనమాట. దాని ద్వారా మనం కొంచెమన్నా హ్యాపీగా ఉండొచ్చు. ఇదే లైఫ్ కాదు, ఏదైనా సరే నాకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ని యూట్యూబ్లో ఇవ్వడానికి నేను యూట్యూబ్లోకి వచ్చాను. ఆ యూట్యూబ్ నుంచే మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఖచ్చితంగా చెప్తున్నాను, ప్రతి ఒక్కరికి చెప్తున్నాను చూడండి, మీరు ఏదైనా చేయగలుగుతారు, మీ అందరితోనూ సత్తా ఉంటుంది. మీరు చదువుకోవాలనుకుంటే జాబ్ కానీ ఏదైనా సరే మీరు ఏదనిపిస్తే చేసేయండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. అందరికీ మన ఛానల్ తరపు నుంచి ఇది వచ్చినందుకు చాలా మందికి నేను చాలా కృతజ్ఞతగా thank you చెప్తున్నాను. అసలు ఏదో మాట్లాడదాం అనుకున్నా కానీ అసలు మాట్లాడడానికి వస్తలేదు. మ్యాక్సిమం చెప్తున్నాను చూడండి, ఎవరైనా సరే మీకు నచ్చింది చేయండి, అంతే. నేను చెప్పే సజెషన్ ఏంటి, మీకు నచ్చింది చేయండి, ఏది నచ్చితే అది చేసేయండి. అంతకుమించి మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు. అదే ఏదో రోజు సక్సెస్ అనేది ఖచ్చితంగా వస్తుంది. ఇదే కదా యాడ్సెన్స్ పిన్ వచ్చినందుకు నేను చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతున్నాను. ఇక దీంట్లో ఏదైనా తప్పుగా మాట్లాడితే కొంచెం క్షమించండి, ఏమనుకోకండి. నేను ఏదో ఎక్సైట్మెంట్లో అయితే ఖచ్చితంగా ఏదైనా తప్పుగా మాట్లాడితే దాన్ని లిమిట్ చేసేసేయండి. అలా మీరు లిమిట్ చేస్తారని నాకు తెలుసు, ఎందుకంటే ప్రతిసారి నేను ఎన్నో వీడియోలో ఇంకా సౌండ్స్ వస్తూ ఉంటాయి, ఇంటి దగ్గర అసలు వీడియో చేయడానికి టైం ఉండదు, అసలు డిస్టర్బెన్స్ ఎక్కువ ఉంటాయి అనమాట. అవన్నీ పట్టించుకోకుండా మీరు ఇంతవరకు నాకు ఆదరించిందంటే ఎంతో కొంత యూజ్ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఆదరిస్తారు. మనం కూడా యూస్ఫుల్ అయ్యేదే చేస్తాం, అనవసరంగా అయినటువంటి కంటెంట్ అయితే ఇప్పుడు ఏం చేయను, అవసరం కూడా లేదు మనకి. ఎందుకంటే మన ద్వారా ఒక్కరికి యూజ్ అయినా సరే, నా నుంచి ఒక్కరికి యూజ్ అయినా సరే నాకు అదే హ్యాపీ. ఇంకా ఇంతే ఈ వీడియో అయితే. ఈ AdSense pin రావడం నాకు చాలా హ్యాపీగా ఉంది. చాలా మంది చాలా కష్టం అసలు రావడానికి, చాలా కష్టపడతారు. ఎంతో మంది తెలుసు, మీరు క్రియేటర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి తెలుసు దాని పెయిన్ అనేది, అది అంత ఈజీగా అయితే రాదు. ఇక ఇప్పటి నుంచి మనకు ఎర్నింగ్స్ అయితే స్టార్ట్ అవుతాయి అనమాట. ఎంత ఎర్నింగ్ వచ్చిందని కూడా మీకు చాలా మంది అడిగితే నేను ఫ్యూచర్లో ఎప్పుడన్నా ఎర్నింగ్ వచ్చిన తర్వాత మీకు వీడియో చేసి చూపిస్తాను అనమాట. ఎంత వచ్చింది అనే దాని గురించి కూడా నేను వీడియో చేస్తాను. దాన్ని దాచుకునేది ఏం లేదు, మనకు సబ్స్క్రైబర్స్ మీరు ఉండడం వల్లనే ఏదైనా జరుగుతుంది, మీరు లేకపోతే ఏం చేయలేము. కాబట్టి మన ఇన్ఫర్మేషన్ ద్వారా మీరు ఎంతో కొంత యూజ్ అయితే ఖచ్చితంగా మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు చూస్తుంటే ఎవరన్నా ఇంకా లైక్ చేయకపోతే వీడియో లైక్ చేసేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ హ్యాపీ మూమెంట్ నేను మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను. మనకు Google AdSense pin వచ్చింది, మన ఛానల్ కంప్లీట్గా మానిటైజ్ అయిపోయింది. ఇంకా మనం వీడియోలు ఎన్ని వీడియోలు చేసినా మనకు కొంచెం బూస్టింగ్ అనే ఉంటుంది, ఏ ప్రాబ్లం అయితే ఉండదు. అందరూ మన సబ్స్క్రైబర్స్ అందరూ ఈ విధంగానే మంచి మంచిగా వాళ్ళ లైఫ్లో ఏదో విధంగా సక్సెస్ అయిన వాళ్ళు కానీ ఎవరైనా ఉంటారు, చాలామంది ఉంటారు. వాళ్ళందరూ ఇంకా కామెంట్ చేసేయండి కింద. మీ లైఫ్లో మీకు నచ్చిన ఏదైనా పని ఉంటే ఆ పని కూడా కింద కామెంట్ చేయండి. నేను కూడా దాన్ని మీ అందరికీ ఎక్కువ మంది మంచి కామెంట్ చేస్తే దాని గురించి కూడా మాట్లాడతాం, దాని గురించి కూడా మనం మాట్లాడుకుందాం. ఇంకా అప్డేట్స్ ఏమొచ్చినా కూడా నేను అప్డేట్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే బిజీగా ఉన్నా కూడా నేను అప్డేట్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. అంటే నాకు ఎంత ఇష్టం అంటే అసలు ఎప్పుడు చేస్తూ ఉండాలి, ఎప్పుడు అప్డేట్ ఇస్తూ ఉండాలి. మన వల్ల ఎంతో మందికి యూజ్ కావాలి, అదే మన అంతే, అదే నేను అదే కోరుకుంటా, అంతకుమించి ఏం కోరుకోను. ఇంత ఈ వీడియో, ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఖచ్చితంగా, ఇది ఇన్ఫర్మేషన్ అంటే ఏం కాదు, మన హ్యాపీనెస్, మన సబ్స్క్రైబర్స్ అందరి హ్యాపీనెస్ అనమాట. నాకు వచ్చింది అంటే మీ అందరికి వచ్చినట్లే. కాబట్టి నాకు వచ్చిన మనీలో మళ్ళీ మీకు ఇవ్వండి అని అంటే అంతమందికి అంత మన ఛానల్కి అంత రెవెన్యూనే రాదు. 6 మంత్స్ కష్టపడితే, 11 మంత్స్ కష్టపడితే మినిమం ఒక 8,000 అంతవరకే రావచ్చు నాకు తెలిసి. ఇంతకుముందు మన ఛానల్ అంత టైం పాస్ ఛానల్ కాదు కాబట్టి అన్ని వ్యూస్ ఏం రావు, అంత రెవెన్యూ కూడా రాదు. 6 మంత్స్ 1 ఇయర్ కష్టపడితే మహా అయితే ఒక 8,000 అంతవరకు రావచ్చు అని నేను గెస్ చేస్తున్నాను అంతే. అంతకుమించి ఎక్కువ అయితే ఏం రావు. వచ్చినప్పుడు మీరు ఎక్కువ మంది అడిగితే ఇప్పుడు కామెంట్ పెడితే నేను ఖచ్చితంగా రివీల్ చేస్తాను. అంతే ఈ వీడియో. Bye, good night.